పెదకాకాని దేవస్థానం బోర్డు పూర్వ సభ్యుడు కొండమడుగుల సాంబిరెడ్డి సంస్కరణ సభ ఆదివారం రాత్రి కొత్తపేటలోని రామకృష్ణ కవికళా క్షేత్రంలో జరిగింది. ప్రఖ్యాత చిల్డ్రన్స్ ఆర్ట్ థియేటర్ అలాగే tenali కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కళలకు కారణచేయన తెనాలిలో ప్రముఖ నటులు, దర్శకులు కొండమడుగుల సాంబిరెడ్డి సంస్మరణ సభ నిర్వహించుకోవడం అనేది సముచితమని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. స్థానిక కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో జరిగిన సంస్మరణ సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని మాట్లాడారు. కళలు, కళాకారులు, సాహితీవేత్తలు, నాటకాలు, నాటికలు వంటివి వాటి వల్ల tenali ప్రాంతాన్ని కళల కాణాచి ఐకాన్గా మార్చేశాయని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. తన శాసనసభ్యునిగా కళల అభివృద్ధి కోసం కృషి చేశామని, పూర్వీకుల చరిత్ర భావితరాలకు తెలియజేసే విధంగా tenali బండ్ ఏర్పాటు చేయడం ద్వారా సాహితీవేత్తలు, కళాకారులు, నటుల విగ్రహాలు ఏర్పాటుకు దోహదపడిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా స్వర్గీయ సాంబిరెడ్డి కళారంగానికి చేసిన సేవల్ని కొనియాడుతూ నివాళులర్పించారు. నిర్వాహకులు ఆరాధ్యుల కన్నా మాట్లాడుతూ కొండమడుగుల సాంబిరెడ్డి అకాల మరణం కళారంగానికి తీరని లోటని అన్నారు. నాటకాలు, నాటికల్లో నటుడుగా నటించడంతో పాటుగా కళారంగాన్ని ప్రోత్సహించే విధంగా ఆయన చేపట్టిన రచనలు, చేసిన సేవల్ని గుర్తు చేస్తూ నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ రంగస్థల నటులు కావూరు సత్యనారాయణ అధ్యక్షత వహించారు. అలాగే శ్రీనివాసరావు, ఏపూరి హరిబాబు, గోపాల్ రెడ్డి, బి సాంబశివరావు, జె సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. తదనంతరం చిన్న మాస్టర్ శిష్య బృందం నుండి కరాటే సెల్ఫ్ డిఫెన్స్ ని క్రీడాకారులు ప్రదర్శించారు. అలాగే కుమారి అరిశెట్టి ఐశ్వర్య శిష్య బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. కాజల్ నాగలక్ష్మి కూచిపూడి నృత్య ప్రదర్శనలు తదుపరి ఎవరు అనే సాంఘిక నాటకను అద్దెపల్లి ఆరాధ్యుల ఆర్ట్స్ ఆధ్వర్యంలో ప్రదర్శించారు. ఈ నాటికకు అద్దెపల్లి లక్ష్మణ్ శాస్త్రి దర్శకత్వం వహించారు. ఆద్యాంతం కూచిపూడి నృత్య ప్రదర్శన నాటికలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఇంత గొప్ప తెనాలిలో నేను గత ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు tenali వాడిని అయ్యి ఈ కళాకారులు మా ఇంతమంది సినిమా కానీ, డ్రామా కానీ, నాటికలు కానీ, సాహిత్యవేత్తలు కానీ ఇంతమంది ఉండాలని చెప్పుకుంటున్నాం. ఊరకనే డయాస్ వచ్చినప్పుడల్లా చెప్పుకుంటున్నాం tenali నుంచి ఫలానా సూపర్ స్టార్ కృష్ణ తెనాలని, జగ్గయ్య గారు తెనాలని, ఇంకా రకరకాలు ఇలా చెప్పుకుంటున్నాం. దీనికి ఏదో ఒక రూపం తీసుకురావాలని చెప్పి tenali బండిని ఏర్పాటు చేసి ఈ ప్రాంత కళాకారులకి, సాహిత్యవేత్తలకి విఎస్ఆర్ కాలేజీ దగ్గర tenali బండి ఏర్పాటు చేసి విగ్రహాలు ఏర్పాటు చేసాం. సుమారు ఎయిటీ పర్సెంట్ ఆ పనులు పూర్తి చేసి సుమారు నాకు తెలిసి ఇప్పుడు ఒక పది విగ్రహాలు కూడా పెట్టారు. సుమారు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే అదంతా రెండు కోట్ల రూపాయల ఖర్చుతో ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించుకోవాలని చెబుతున్నాను. అది ఎందుకు పెట్టానంటే ఈ ప్రాంత చరిత్రని భవిష్యత్ తరాలకు తీసుకెళ్లాలంటే ఎప్పుడు కూడా చరిత్ర చాలా ఇంపార్టెంట్.
ఆ భవిష్యత్ తరాలు tenali గురించి మాట్లాడుకున్నాం. ఆ భవిష్యత్ తరాలకి ఇంతమంది కళాకారులు, సాహిత్యవేత్తలు ఈ ప్రాంతంలో ఉండారని తెలియాలన్నా ఆ చరిత్ర తెలియాలి. అది తెలియజేయాలన్న ఉద్దేశంతోనే దాన్ని ఒక మంచి tenali బండిని ఒక మంచి కార్యక్రమంలాగా ఆహ్లాదకరమైన వాతావరణంలో చేయాలని, కానీ నేను ఎనభై పర్సెంటే చేయగలిగాను. ఎందుకంటే నా ఐదు సంవత్సరాల టెన్యూర్లో రెండు సంవత్సరాలు కరోనా, మూడు సంవత్సరాలు మేము పరిపాలించాం. రెండు సంవత్సరాలు కరోనా అందరికీ తెలిసింది. సో దానికి అంతవరకు రూపం తీసుకొచ్చాం. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం, ఏ ప్రభుత్వాలు ఏమైనా కావచ్చు, దానికి ఆ కత్తిమై కూడా పూర్తి చేస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నా. ఎందుకంటే తెనాలికి ఏ పార్టీ, ఏ రాజకీయ, ఏ ఎమ్మెల్యే ఎవరు ప్రాతినిధ్యం ఇచ్చినా ఈ ప్రాంత ఐడెంటిటీ అది. tenali ఐడెంటిటీయే కళాకారులు, సాహిత్యవేత్తలు, ఎంతోమంది గొప్ప కళాకారులు ఉంటారు. సో ఇప్పుడు ఇది ఇది ఉంది ఈ కళావేదిక, ఇది ఒక ఐడెంటిటీ. ఎందుకంటే ఇది ఒక మంచి డయాస్. ఇంత గొప్ప డయాస్ ఉంది కాబట్టే చాలామంది పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు ఈ డయాస్ మీద పెర్ఫార్మెన్స్ చేయడానికి ఒక మంచి అవకాశం ఉంది. అలాగే ఎన్నో డ్రామాలు, నాటికలు ఈ డయాస్ మీద ప్రదర్శిస్తూ ఉన్నారు. సో ఇలాంటి యాక్టివిటీస్ మన తెనాలిలో కూడా జరగకపోతే ఎలా? అందుకే నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఈ కళాకారులకు సంబంధించిన యాక్టివిటీస్లో సాధ్యమైనంత వరకు నన్ను ఆహ్వానించిన ప్రతి ప్రోగ్రాంలో ఎందుకు పాల్గొనేవాడిని అంటే కేవలం ఈ ప్రాంత రాజకీయ నాయకులుగా మనం కూడా వీటిని ప్రోత్సహించకపోతే అది తప్పయిద్దన్న భావంతో ప్రతి కార్యక్రమాన్ని ప్రోత్సహించేవాడిని.
పెదకాకానికి చెందిన ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే పెదకాకాని దేవస్థానం ట్రస్టు పూర్వ బోర్డు మెంబరు శ్రీ కొండమడుగుల సాంబిరెడ్డి గారు తను యాభై ఏళ్ళు కూడా నిండకుండానే అకాల మరణం పొందారు. వారు కళాసేవ ఎంతో చేశారు. ఆ కళాసేవలో ఒక నటుడిగానే, ఒక దర్శకుడిగా కానీ, ఒక సమాజ నిర్వాహకుడిగా, ఒక పరిషత్ నిర్వాహకుడిగా విభిన్న రంగాల్లో, విభిన్న కోణాల్లో అతను నాటక రంగానికి ఎంతో సమాజ సేవ, కళాసేవ చేశారు. ఆ కళాసేవ చేసి అతను యాభై ఏళ్ళు నిండకుండానే వారు అకాల మరణం పొందటం, అలాగే మేము గత నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్ నాటక కళా పరిషత్ పెట్టి మేము చేస్తున్న ఈ కళాయజ్ఞానికి ఆయన తన సహాయ సహకారాలు ఒక గుణ నిర్ణేత కావాలంటే తీసుకొచ్చేవారు.
Four.
ఆయన వెంట పెట్టుకొని నాలుగు రోజుల పరిషత్తు కానీ ఏడు రోజుల పరిషత్తు కానీ రూపాయి ఆశించకుండా నా మాకు నాటికల సహాయ విషయంలో కూడా మంచి నాటికలు మాకు పలానా నాటిక బాగుంటుంది కన్నా అది వేసుకొని చెప్పి సలహా సంప్రదింపులు చేస్తూ మాకు పరిషత్తు నిర్వహణలో నిర్వహణలో ఎటువంటి లోటుపాట్లు వచ్చినా కూడా మంచి మంచి సలహాలు ఇస్తూ మా వెంట మా వెన్నంటే ఉంటూ మమ్మల్ని బాగా ప్రోత్సాహం అందించారు ఏది నాటక రంగంలో.
Double punch backward. One, two, three, four, five. Face middle stomach level, three punches. One, two, three. Side single punch, shoulder here. One, two, three. Change your hand. This side double punch backward. One, two, three,
మేము అంతకుముందు super star Krishna children arts academy పేరు మీద పదకొండు సంవత్సరాలు బాలల నాటికల పోటీలు పెట్టేవారం.
three, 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 Kangi,
తర్వాత కృష్ణ గారు గారు మరణించిన తర్వాత దానికి తోడు బాలల నాటికల పట్ల ఎవరు ఉత్సాహం చూపించినందువల్ల బాలల నాటికలు మేము ఆపేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద నాటకళా పరిషత్ పెట్టి పెద్దల నాటికల పోటీలు పెడుతున్నాం. ఈ నాటికల పోటీలకు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు నాలుగు సంవత్సరాల పాటు వారు మాకు ఇచ్చిన సలహాలు, సూచనలు, మాకు చేసిన సహాయ సహకారాలు, మాకు వారిని వారు యొక్క గొప్పతనాన్ని మాకు క్షణం క్షణం గుర్తు చేస్తూ వారు లేని లోటు మాకు బాగా కనిపించింది.
three, Kangi. First basic level block and middle section punch. Start your own count. Change.
మేము వారి కృతజ్ఞత తెలియచేయాలంటే వారి సంస్మరణ సభ పెట్టాలని చెప్పి మన ఊరు కాకపోయినా మన కళాకారుడు అని చెప్పేసేసి పెదకాకనైనా కూడాను ఇక్కడ తెనాలిలో వారికి మేము మేము ఇచ్చే ఘన నివాళి ఇదే అనుకొని వారి పేరు మీద మేము ఈరోజు సంస్మరణ.
Hello. Second basic left elbow middle block and middle section punch. Take your position. Change.
అమ్మా! అరే, ఎవరు ఈ పిల్లవాడిని? కారు గుద్ది వెళ్ళిపోతుందిరా. అరే అరే ఆగరా! ఓసే, వాడు చచ్చాడో బతికాడో చూడవే. ఆగాగా.
ఒరే రక్తం రా. ఒరే ఈ బాబు కదులుతున్నాడు రా. ఒరే మనకి పాపం వద్దురా. ఒరే ఒరే నీకు దండం పెడతారా, ఆ డబ్బా బాబు జోబులోనే పెట్టరా.
ఏ చిపోవే.
ఒరే ఒరే నీ కాళ్ళు పట్టుకుంటారా, ఆ లాకెట్ ఆ బాబు మెడలో వేయరా. ఒరే ఈ బాబుని కాపాడ్డాంరా, మనకి మన పుణ్యం వత్తదిరా.
ఇప్పుడే స్టార్ట్ నాన్న. అవును, ఇప్పుడే స్టార్ట్. ఒక్క నిమిషం, ఒక అర సెకను. వస్తా వస్తా ఆగు.
ఒరే పోయిన జన్మలో మనం ఏ పాడు పని చేశామో ఏమోరా, అమ్మ నాన్న ఎవరో తెలియకుండా అడుక్కుంటూ చిత్తు కాగితాలు ఏరుకుంటూ అందరితో చీ కొట్టించుకుంటూ.
నేను ఐదు ఐదు నిమిషాలు తీసుకుని వచ్చేస్తా.